లేకపోతే వేసుకోండి, ఏడు రాదుగా. ఓకే.
డ్రా చేస్తున్నామండి. new category విభాగంలో మొత్తం 10 జతల వారు పేరు నమోదు చేసుకున్నారు. మొదటి సీట్ ఎవరికి వచ్చినా కానీ తప్పనిసరిగా రేపు ఉదయం 8 గంటలకి మేము పిలుస్తామండి. 8:10 గంటల 8:10 నిమిషాల కల్లా కోర్టులో ప్రవేశపెట్టాలి. కంటిన్యూషన్గా ప్రదర్శన 10 జతలకి జూనియర్ విభాగం కూడా నిర్వహించుకోవాల్సి ఉన్నది కనుక రైతు సోదరులు సహకరించాలి.
11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 26 సెకండ్లో పూర్తి చేయడం.
డ్రా చేస్తున్నామండి. ఇంకెవరన్నా డ్రా తదుపరి కనుక వస్తే వారు రేపు ఉదయం 8 గంటలకే కోర్టులో ప్రవేశపెట్టాలి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. మీ సీటు తీసుకోవాలి.
దీంట్లో బ్యాటరీ అయిపోయింది, తీసుకురా బ్యాటరీలు అయిపోయినాయి నా దగ్గర ఉన్న మామూలు. హలో,
ఐదవ జతగా పోటీకి రావాలి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సంపటం వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారు మీ సీటు తీసుకోవాలి.
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 14.
మొట్టమొదటి జతకి 8 గంటలకు రెడీగా ఉండాలి. సంపటం వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన.
బ్యాటరీ అయిపోయిందని చెప్పినారు.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల, పుల్లలచెరువు మండలం, ప్రకాశం జిల్లా. ఉన్నారా మీరు?
ఒక సీటీ తీరా.
10వ జతగా పోటీకి రావాలి. సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల.
13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
టిఎస్ఆర్ ఇన్ఫ్రా డెవలపర్స్ తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా, ధర్మాకర్ణ. రెండవ జతగా పోటీకి రావాలి.
మూడవ స్థానంలో కొనసాగుతున్న 11 సెకండ్లు వెనుకంజలు.
శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బోస్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, భగవత్ కేసరి.
అటుపక్క
8వ జతగా పోటీకి రావాలి. శ్రీ రామమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శ్రీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, సమరసింహ వీర నరసింహ.
5 నిమిషములు ఉన్నది సమయం, 5 నిమిషములు ఉన్నది. 9 9 అది తొమ్మిదవ జతగా పోటీకి రావాలి. ఆర్కే బుల్స్ శ్రీ శివపార్వతి స్వామి వారి ఆశీస్సులతో కేఎస్ఆర్ బుల్స్ కంచుపాటి శ్రీనివాసరావు గారు మాడుగుల.
హలో. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 25 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
నాలుగో జతగా పోటీకి రావాలి.
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
శ్రీ దూలగుట్ట బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల సహస్ర యాదవ్ గారు హుజూర్నగర్, డాక్టర్ హుసేన్ గారు కోదాడ, తెలంగాణ రాష్ట్రం వారి తరఫున నారాయణ కమిటీ వారు తీస్తున్నారు వారి తరఫున.
4 నిమిషముల ఉన్నది. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 9 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఆరో జతగా పోటీకి రావాలి.
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వెదులపల్లి శ్రీనివాసరావు గారు సరిపడి, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు పాలడుగు మేడికొండూరు మండలం గుంటూరు జిల్లా, ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎర్ర రాజశేఖర్ గారు యశ్వంత్ గారు దొండపాడు నర్సరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి తరఫున ఉన్నారండి. తీసేయండి కమిటీ వారు.
17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు ముందంజలో ఉన్నది.
మూడో జతగా పోటీకి రావాలి.
3 నిమిషముల ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
శ్రీ వేణుగోపాల స్వామి ఆశీస్సులతో కేఎస్ఆర్ యాదవ్ బుల్స్ కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు, వెంకటేశ్వరరావు యాదవ్ గారు, తెంపల్లి గన్నవరం మండలం కృష్ణా జిల్లా.
సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొలతను తగ్గించబడుతుంది. చూడాలి అక్కడ శ్రీనివాసుడు బయటికి వెళ్ళింది, వెళ్ళలేదా?
ఏడో జతగా పోటీకి రావాలి.
సరే.
మొత్తం 10 జతలన్నీ న్యూ కేటగిరీ విభాగంలో డ్రా తీయడం జరిగింది. మొట్టమొదటి జతగా ఉదయం 8 గంటలకు అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సంపట వీరబ్రహ్మనాయుడు గారు ఉయ్యందన క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారు రేపు ఉదయం 8 గంటలకు కోర్టులో ప్రవేశపెట్టాలి.
18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని.